గత 3 నెలల నుంచి కరోనా లాక్డౌన్ స్టార్ట్ అయిన తర్వాత మన జీవితాన్ని ఎంతో కొంత కోల్పోయాం. మన టైం కొంతవరకు వేస్ట్ అయింది. మన ఫోకస్ నుంచి మనం కొంత డైవర్ట్ అయ్యాం. ఇది చాలామంది ఆస్పిరెంట్స్లో వాళ్ళ జీవితాల్లో జరిగిన వాస్తవం. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాలి. కరోనా వైరస్ ప్రపంచంలో వచ్చినంత మాత్రాన క్షణాలు, గంటలు, రోజులు గడవటం మానేశాయా? సూర్యుడు ఉదయించడం మానేశాడా? చంద్రుడు తన నెలవంకం చూపించడం మానేశాడా? ఇలా మనం చూస్తూ పోతే ఈ కరోనా అనేది ఇంకా కొంతకాలం, నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, మనతోనే ఉండే అవకాశం ఉంది. కరోనా తగ్గిపోయాక నేను ప్రిపరేషన్ మొదలెడతాను, కరోనా తగ్గిపోయాక నేను ఫోకస్గా ఉంటాను అనుకుంటే అది పెద్ద పొరపాటే. ఇప్పుడైనా మనం మేలుకోవాలి. దానికి కారణం కొంతకాలం మనం ఈ కరోనాతోనే సహజీవనం చేయాల్సి వస్తుంది. ఈ కరోనాతో భయంతోనే మనం చదువుకోవాల్సి వస్తుంది. మనందరికీ తెలుసు, మన మనసులో ఎక్కడో ఒక రకమైన గుబులుందనమాట. ఈ కరోనా మనకెక్కడ సోకుద్దో, మనం ఎవరిని ముట్టుకుంటే అని. ఈ సందర్భంగా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్త పడుతూనే మన జీవితాన్ని మనం కోల్పోకూడదు. ఎందుకంటే 2020 జూన్ అప్పుడే వచ్చేసింది, ఇంకా 6 నెలలే టైం ఉంది. తర్వాత 2021 ఎప్పటికి ఇవన్నీ ఓపెన్ అవుతాయో, కంప్లీట్గా మనం పాత రోజులలాగా ధైర్యంగా బయటికి ఎప్పుడు వెళ్ళగలుగుతామో, అన్ని పనులు ఎప్పుడు చేసుకోగలుగుతామో ఎవరికీ తెలియదు. తెలిసినా చెప్పరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇలా చాలా కాలం పట్టే అవకాశం ఉన్నప్పుడు మనం ఈ టైంని ఒక ఆపర్చునిటీగా మార్చుకుని ఇప్పుడు మనం ఎక్కువ కష్టపడాలి. మామూలు రోజుల్లో 10 గంటలు కష్టపడితే ఇప్పుడు 15 గంటలు కష్టపడాలి. మామూలు రోజుల కన్నా ఇప్పుడు ఎక్కువ కృషి చేయాలి. ఆ శక్తి మనలో రావాలి, ఆ ఎనర్జీ మనలో రావాలి. ప్రపంచం అంతా బాగున్నప్పుడు మనం సాధించడం గొప్ప విషయం కాదు. ప్రపంచం అంతా స్తబ్దమైనప్పుడు ప్రపంచాన్ని పట్టించుకోవద్దని నేను అన్ను. ప్రపంచంలో ఏం జరుగుతుందో మనం ఉండాలి, దానిలోంచి మనకు ఒక ఇన్స్పిరేషన్ రావాలి. ఇలాంటి కష్ట టైంలో కూడా, ఇలాంటి పరిస్థితిలో కూడా నేను దీన్ని కూడా తట్టుకుని పైకి వచ్చాను అనే శక్తి మీలో రావాలి, మనందరిలో రావాలి. అది వచ్చినప్పుడే నిజంగా మనం విజేతలు అవుతాం.